ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము మొదటి అధ్యాయం మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీత గ్రంథం మొదటి అధ్యాయం. మొదటి అధ్యాయంలో 12 వచనాలు మనం ఎంతవరకు ధ్యానం చేసుకున్నాం. 13వ వచనాన్ని చదువుకుందాం. 13వ వచనం, నా ప్రియుడు నా రొమ్మున నుండి గోపరసమంతా సువాసన గలవాడు. ఈ వచనాన్ని మనం సరైన పద్ధతిలో తెలుగులో తర్జుమా చేస్తే సరైన అర్థం మనకు తెలుస్తుంది. సరిగ్గా తర్జుమా చేస్తే ఈ విధంగా చేయాలి. ఏంటంటే, రాజు విందునకు కూర్చుండి ఉండగా నా జటామాంసి పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. జటామాంసి అంటే గోపరసం. ఈ గోపరసం అనేది ప్రభు పొందిన శిలువ శ్రమలకు సాదృశ్యం. ఈ గోపరసం ఒక చెట్టులో నుంచి వస్తుందన్నమాట. ఈ చెట్టు మంచి పూలు పోస్తుంది. చెట్టు అంతా కూడా ముళ్ళమయంగా ఉంటుంది. దీనిని నలగొట్టినప్పుడు సువాసన వస్తుంది. దీనిని నలగొట్టినప్పుడు వచ్చినటువంటి రసం, ఆ రసము ద్వారా వచ్చే సువాసన నూతన నిబంధనలో 4 చోట్ల ప్రస్తావించబడింది. 4 సార్లు కూడా ప్రభు యొక్క శిలువ మరణ సందర్భంగా మనం గమనిస్తాం. గోపరసం అనేది చెట్టును దంచితే దాని నుంచి సువాసన వచ్చినట్లు ప్రభు కూడా మనందరి కొరకు శిలువలో శ్రమలు పొంది మరణించి మరణాన్ని సమాధిని జయించి తిరిగి లేచాడు. ఆయన గూర్చినటువంటి సువాసన ప్రపంచమంతా వ్యాపించింది. యోహాను సువార్త 12వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం గమనిస్తే మరియా ఆరాధనను గూర్చి, మరియా చేసిన ఆరాధనను గూర్చి మనం చదువుతాం. మరియా ఈ ఆరాధనలో మిక్కిలి విలువైన అచ్చ జటామాంసి అత్తరు తీసుకొచ్చి ప్రభు పాదాలకు పూసి ప్రభువుని ఆరాధన చేసింది.
ఇది శ్రేష్టమైన ఆరాధన. ఇస్కరియోతు యూదాకి ఆరాధన విలువ తెలియదు, ఆరాధన విలువ తెలియదు. అందువల్ల ఈ అత్తరును 300 దేనారములకు అమ్మొచ్చు కదా అనే మాట మనం చూస్తాం. 300 దేనారములు అనే మాట మనం మత్తయి సువార్తలో గమనిస్తాం. ద్రాక్ష తోటలో పనిచేసిన వారికి యజమాని వారి దినకూలీగా ఒక్కొక్కరికి ఒక్కొక్క దేనారం ఇచ్చాడు. ఇక్కడ 300 దేనారాలు ఖర్చు చేసింది. అంటే దాదాపుగా ఇంచుమించుగా ఒక సంవత్సరం యొక్క కూలి అనమాట. ఒక సంవత్సర పని, సంవత్సరపు కూలి పని చేసి సంపాదించిన మొత్తాన్ని, ఆ సొమ్ము అంతటిని ఆరాధన కొరకు ఖర్చు చేసింది. ఇది ఎంతో గొప్ప త్యాగం, ఇది ఎంతో గొప్ప ప్రేమ. చాలామంది దేవుని భాగాన్ని దేవునికి ఇవ్వడానికి విశ్వాసులు వెనకడుగు వేస్తారు. కొన్నిసార్లు ఇస్తారు, మరికొన్నిసార్లు ఇవ్వరు. కానీ మరియ ఒక సంవత్సరపు జీతం మొత్తం ప్రభుకే సమర్పించింది. హృదయంలో ప్రభు పట్ల ఆమెకున్న ప్రేమ ఆరాధన ద్వారా చూపించింది. ఇటువంటి ఆరాధన దేవుని బిడ్డలైన వారందరూ నేర్చుకోవడం అది ఎంతో ఆశీర్వాదం. ఈ వచనంలో సంఘము యొక్క పరిమళ తైలపు సువాసన రాజుగారు విందులో కూర్చున్నప్పుడు విందులో వ్యాపించెను అని ఇక్కడ షోలమితి పలుకుతా ఉంది. నా ప్రియుడు నా రొమ్మున నుండు గోపరసమంతా సువాసన గలవాడు. నా ప్రియుడు అనే మాట మనం చూస్తే సంఘము ప్రభువుని నా ప్రియుడు అని పలుమార్లు సంబోధిస్తూ ఉంది. విశ్వాసులు ప్రభువుని ప్రియుడు అని పలికిన విధానానికి సంఘము పలికిన విధానానికి చాలా వ్యత్యాసం ఉంది. ఇంకా మనం చూస్తే నా ప్రియుడు అని సంఘం ప్రభువుని సంబోధిస్తూ ఉంది అనేక మార్లు. ఒకసారి పలికిన ప్రియుడు అనే పలుక్కి మరొకసారి పలికినటువంటి పలుక్కి వ్యత్యాసం ఉంది.
మనం ఒకసారి ఆలోచన చేస్తే క్రీస్తు ప్రభువును వెంబడించిన అపోస్తలుల యొక్క ప్రారంభ స్థితికి చివరి స్థితికి అనేక రెట్లు తేడా ఉంది. వధువు స్థితి సంపూర్ణమైన స్థితి కనుక నా ప్రియుడు అని అనడంలో గొప్ప విలువ, గొప్ప స్థితి కనబడతా ఉంది. ప్రభువు శిష్యులతో నన్ను వెంబడించండి అని చెప్పారు. వారు తమ దోణులను వలను విడిచి ప్రభువును వెంబడించారు. వారికి కలిగి ఉన్న సమస్తము కంటే ప్రభు యొక్క పలుకు ప్రీతికరముగా ఉన్నది అని మనకు అర్థమవుతుంది. వాళ్ళకు కలిగినటువంటి సమస్తం కంటే దేవుని యొక్క మాటే ఎంతో ఇష్టంగా ఉంది. కాబట్టి వాళ్ళకి ప్రభువు ప్రియుడే. వాళ్ళు ప్రభువును వెంబడించిన తర్వాత ఆయన చేసిన క్రియలను బట్టి ఆయన వారికి ఇంకా ప్రియుడైపోయాడు. ప్రభువుతో వారికి కలిగిన సహవాసమును బట్టి రూపాంతర సమయమందు ప్రభు యొక్క నిజ స్వరూపాన్ని వాళ్ళు చూచారు. అటువంటి అనుభవ స్థితిని బట్టి ప్రభు వారికి మరింత ప్రియుడైపోయాడు. ఆయన శిలువ, మరణ, పునరుత్థానాలు, ఆరోహణం, ఆ సమయాల్లో ఆయన కనుపరిచినటువంటి దైవత్వాన్ని చూచి మహానందము పొందారు. అప్పుడు ఆయన వారికి మరింత ప్రియుడైపోయాడు. ఆయన యొక్క నామం ఎంత ఉన్నతమైనదో వారి అనుభవంలోనూ, వారి బోధలోను, వారి శ్రమల్లోనూ కనుగొన్నారు. కాబట్టి ఆయన నామం వారికి మరింత ప్రియమైపోయింది. అనేక శ్రమలు వాళ్ళకు కలిగిన ప్రభువును తమ హృదయాల్లో వారు ప్రతిష్ఠించుకొని ప్రభువు కొరకు హతసాక్షులైపోయారు. ఆయన కొరకు వారు హతసాక్షులగుటను బట్టి ఆయన వారికి ఎంత ప్రియుడై ఉన్నాడో మనకు తెలుస్తుంది. ఈ రీతిగా వధువు సంఘము ప్రభు యొక్క సహవాసంలో పెరిగిన కొలది నా ప్రియుడు అని పలికిన ప్రతి పలుకు ఉన్నతమైనటువంటి స్థితి ప్రతి పలుకులోనూ మనకు కనబడుతుంది. ఇక్కడ నా ప్రియుడు నా రొమ్మునందుండు గోపరసమంతా సువాసన గలవాడు అని పలుకుచున్నటువంటి ఆ పలుకు చాలా ఉన్నతమైనది. ఇంకా రెండవదిగా మనం చూస్తే, నా రొమ్మున నుండు అంటున్నాడు. ప్రభువు వధువు సంఘము యొక్క అంతరంగంలో ఉన్నాడు. ఇక్కడ సొలొమోను ప్రభువైన యేసుక్రీస్తుకు, షూలమ్మతి సంఘానికి సాదృశ్యం. తండ్రి రొమ్మునున్నటువంటి అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు మరియ గర్భమందు ప్రవేశించి దైవత్వము గల దేవుని కుమారుడుగా, మానవత్వము గల మనుష్య కుమారుడుగా మారాడు. దేవ మానవుడిగా లోకమందు సంచరించి తనలో ఉన్న దైవత్వాన్ని, తనలో ఉన్న మానవత్వాన్ని కనుపరిచి మనుషుడుగా మనుషుల మధ్యలో జీవిస్తూ దేవునిలో ఏకమై దైవత్వాన్ని లోకానికి బయలుపరిచాడు. మహిమగల కార్యాలెన్నో ఆయన చేసి మనిషిగా ఉండి మనుషుల కొరకు మరణాన్ని పొంది జీవము గల దేవునిగా మరణము నుండి లేచి జీవించి నిత్య మరణ పాత్రులను నిత్య జీవ పాత్రులుగా చేశాడు. అంటే మనుష్య కుమారులను దేవుని కుమారులుగా చేశాడు. అలా చేయుటకే మానవుని యొక్క అంతరంగంలో ఆయన నివాసి అయ్యాడు. దేవుడు సృష్టిలో నరుని ఉంచి నరునిలో దేవుడు ఉండుటకే నరుని చేశాడు. కానీ నరుడు దేవుని ఆజ్ఞను మీరి దేవునిని తనలో లేకుండా చేసుకున్నాడు. అందుకే నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నవి కానీ మనుష్య కుమారుడు తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని ప్రభు చెప్పారు. అంటే సాతాను కార్యాలకు, లోక కుయుక్తులకు మానవ అంతరంగంలో స్థలమున్నదే కానీ దేవుని నివాసానికి స్థలం లేదు. ప్రభువు మానవునిలో ప్రవేశించి వాడిని శుద్ధి చేసి అందులో నివసించుటకై మానవ హృదయపు తలుపును తట్టుతున్నాడు. మనిషి తలుపు తీస్తే ఆయన అందులో ప్రవేశిస్తాడు. అందుకే ప్రభు అంటారు, నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము అంటాడు సామెతల గ్రంథం 23లో.
ప్రభువు మనిషి గనుక మానవుల మధ్య నివసించగలడు. ఆయన దేవుడు గనుక మనిషి యొక్క హృదయ నివాసి కాగలడు. ఆయన పునరుత్థానుడైన తర్వాత ఆయన శిష్యులు తలుపు వేసుకుని గదిలో ఉన్నప్పుడు ఆయన వారి మధ్యకు రాగలిగాడు. తలుపు వేసినను వారి మధ్యకు రాగలిగిన దేవుడు గనుకనే మానవుని యొక్క హృదయంలోనికి కూడా రాగలడు. దేవుని రొమ్మున ఉన్నటువంటి క్రీస్తు ప్రభు సంఘము యొక్క రొమ్మున ఉండుటకే మరియ రొమ్మున ఉన్నాడు ఆయన. మానవుడు దైవ వాక్యం వలన క్రీస్తు ప్రభువే మానవుల పాప పరిహారకుడని విశ్వాసం కలిగి ఉన్నాడు. ప్రభువును ఆశ్రయించి తన అంతరంగంలో ఉన్నటువంటి పాపాలన్నీ విడిచి క్రీస్తు రక్తము ద్వారా శుద్ధి చేయబడి క్రీస్తును ధరించుకున్నాడు. పరిశుద్ధాత్మ నింపుదల వలన క్రీస్తు ప్రభువును హృదయంలో ప్రతిష్ఠించుకుని ఆయనతో సహవాసము కలిగి ఆయన స్వరూపానికి మార్చబడుతున్నాడు. అందుకే పౌలు గారు అన్నాడు, జీవించున్నది నేను కాదు, క్రీస్తే నాయందు జీవించును అంటాడు. కాబట్టి విశ్వాసిలో క్రీస్తు ప్రభువే జీవిస్తాడు. ఈ రీతిగా క్రీస్తును కలిగిన వారు సంఘంలో ఉన్నారు. ఆయన గోపరసమంత సువాసన గలవాడు అంటున్నాడు. పరిశుద్ధ తైలమందు వాడబడే వస్తువుల్లో గోపరసం ఒకటి. ఇది రాజుల గృహాల్లో కూడా వాడేవారు. వారు వస్త్రాల మీద, పడకల మీద వేసుకునేవారు. ఈ గోపరసం గొప్ప పరిమళ వాసన కలిగినటువంటి. మన ప్రభువే పరిమళ వాసన అయి ఉన్నాడు. మన ప్రభువే పరిమళ వాసన. ఎందుకంటే ఎఫెసీ పత్రికలో మనం చదువుతాం, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణగా బలిగా అప్పగించుకున్నాడు. అపోస్తలులు దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నారు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 2:15లో చదువుతాం. ప్రభువును గూర్చి విని ఆయన తెలుసుకోవడం, ఆయనతో సహవాసం కలిగి ఉండడం, అపోస్తలుల వలె ప్రభువును చూడడం, ఆయన రుచి చూచి తెలుసుకోవడం, ఆయన పరిమళ వాసన గలవాడని తెలుసుకోవడం, మనం కూడా పరిమళ వాసనగా మార్చబడడం, ఈ అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. ఇలాగ మనం ఉన్నతంగా ఎదగాలి ఆత్మీయంగా. చిన్నపిల్లలకి ఉన్నతమైనటువంటి స్థితికి మనం ఎదిగేవారుగా ఉండాలి. మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, అంతరంగములో ఉన్నతమైనటువంటి అనుభవం గలవారికే ప్రభు యొక్క గోపరస వాసన తెలుస్తుంది. అంతరంగంలో ఉన్నతమైనటువంటి అనుభవం, ఉన్నతమైనటువంటి ఆత్మీయ స్థితి కలిగిన వారికి మాత్రమే ఆ గోపరస వాసన తెలుస్తుంది, సామాన్యులకు తెలియదు. అందుకే పరమగీతము ఆత్మీయంగా ఎదగని వారికి అర్థం కాదు. ఆత్మీయంగా ఎదిగి ఉన్నతమైన అంతస్తు గలవారికే ఈ పరమగీతం. ప్రభు యొక్క జన్మ, ఆయన బోధ, ఆయన సేవ, ఆయన పరిచర్య, ఆయన జీవితం, ఆయన శ్రమలు, ఆయన మరణం, ఆయన యొక్క పునరుత్థానం, ఆయన ఆరోహణం, ఆయన రెండవ రాకడ, వెయ్యేండ్ల పాలన, ఇవన్నీ కూడా మనం పరిశీలన చేస్తే ప్రభు యొక్క ప్రేమ, జీవము, శక్తి, ఆయన జ్ఞానము, ఆయన పరిశుద్ధత, ఆయన సర్వవ్యాపకత్వం, ఆయన న్యాయం, ఆయన స్వతంత్రత, ఈ పావన లక్షణాలన్నీ కూడా గోపరస వాసనలో మనం కనుగొనగలం. మరియ గర్భమందు రక్షకుడైన క్రీస్తు జన్మించినటువంటి వార్త ఎలిజబెత్ విన్నది. ఎందుకంటే నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుటకు నాకు ఎలాగ ప్రాప్తించెను అని ఎలిజబెత్ మరియ దర్శించినప్పుడు వందనం చేయగానే ఈ క్రీస్తు ప్రభు యొక్క జ్ఞానం అనే గోపరస వాసన ఎలిజబెత్ కనుగొంది. ఎలాగంటే ఆమె గర్భంలోని శిశువు అయిన యోహాను ఆ పరిమళ వాసనను గ్రహించినందున గర్భంలోనే గంతులు వేశాడు. సమరయ స్త్రీని ప్రభువు పవిత్రపరిచినప్పుడు, ఆమె జీవితాల్లో మార్పు కలగజేసినప్పుడు ఆ పరిశుద్ధ పరిమళ సువాసన సుఖారం అనే గ్రామానికి వ్యాపించింది. ఆ గ్రామస్తులు వచ్చి యేసును కనుగొని ఈయన లోకరక్షకుడు అని మేము తెలుసుకుని ఉన్నామని పలికారు.
ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, లోకానికి అంతటికీ ఈయనే రక్షణ పరిమళం అన్నమాట. ఈయన రక్షణ పరిమళమని వారి మాటల వల్ల మనకు తెలుస్తూ ఉంది. ప్రభు గెరాసేనుల దేశంలో ఉన్న సమాధులలో పడి ఉన్న అపవిత్రాత్మ పట్టిన వాడిని బాగు చేయడానికి వస్తూ ఉన్నప్పుడు యేసును దూరముగా చూడగానే చూసి నమస్కారం చేశాడు. ఆయన ఏం మాట్లాడకపోయినా ప్రభువులో ఉన్నటువంటి శక్తి గల పరిమళ వాసన ఆ భూతములకు అర్థమైంది. ప్రభువు లాజరును బ్రతికించుటకు సమాధి వద్దకు వచ్చి సమాధిపై ఉన్నటువంటి రాయిని తీసివేయమని ఆజ్ఞాపించినప్పుడు మార్త అంటది, ప్రభువా, అతడు చనిపోయి 4 దినాలైంది కనుక ఎప్పటికీ వాసన కొడుతున్నాడని చెప్తుంది. అందుకు ప్రభు అంటారు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూస్తావని చెప్పి రాయిని తీయమన్నాడు. వారు రాయిని తీసిన తర్వాత లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పాడు. లాజరు బయటకు వచ్చాడు. అయితే ఇక్కడ మరణపు వాసన రావాలి, కానీ జీవపు వాసన ఉన్నటువంటి క్రీస్తు ప్రభు ఉన్నందువల్ల అక్కడ మరణపు వాసన రాలేదు. కాబట్టి ఈ లోకంలో పాపము, వ్యాధి, మరణము వలన కలిగిన వాసన అంతా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు పరిమళ వాసన ఉన్నారు కనుక ఆ క్రీస్తు ప్రభు యొక్క పరిమళ వాసన వలన అదంతా కూడా మార్చివేయబడుతుంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మరణం తర్వాత సమాధి చేశారు. సమాధి చేసిన తర్వాత ఆయన శరీరము కుళ్ళు పట్టలేదు. ఎందుకంటే మానవ శరీరమును మహిమ కలిగిన పరిమళ శరీరముగా మార్చగల ప్రభు యొక్క శరీరం ఎలా కుళ్ళు పట్టగలదు? కాబట్టి అలాగా ఇక్కడ వాక్యంలో చెప్పబడినట్టు, మనం చదివినటువంటి మాటలో చెప్పబడినట్లు, నా ప్రియుడు నా రొమ్మున నుండి గోపరసమంత సువాసన కలవాడు. ప్రభు యొక్క సువాసన పరిమళం ఈ లోకమంతా కూడా వెదజల్లబడతా ఉంది. అందుకే మనకు కూడా ఆ సువాసన అందింది. అందుకే దాని ద్వారా మనం కూడా ఈనాడు రక్షణ పొందాం, ఆయన బిడ్డలుగా చేయబడ్డాం, ఆయన రాజ్య వారసులమయ్యాం, నిత్యము ప్రభుతో పాటు జీవించగలిగే ఆధిక్యతను పొందుకున్నాం. ఎంత గొప్ప పరిమళ వాసననిచ్చి ప్రభువును మన హృదయాలు ప్రతిష్ఠించుకుని ఆయనకు ప్రథమ స్థానం ఇచ్చి ఆయన్ను మనం ఘనపరచవలసిన వారంగా ఉన్నాం.
ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.